ఆంధ్రప్రదేశ్లో మే 13 తేదీ జరిగినటువంటి పోలింగ్ రోజున రెంటచింత మండలం పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో ఈవీఎంను ధ్వంసం చేసిన ఘటన వెలుగులోకి రావడంతో పరారైన మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంగళవారం నరసరావుపేటలో ప్రత్యక్షమయ్యారు. ఆయనపై నమోదు అయినటువంటి హత్యాయత్నం కేసుల్లో హైకోర్టు నుంచి తాత్కాలిక ఉపశమనం లభించిన వెంటనే అజ్ఞాతం వీడి బయటకు వచ్చారు. 3 కేసుల్లో జూన్ 6వ తేదీ వరకు ఆయనను అరెస్ట్ చేయవద్దని మంగళవారం మధ్యాహ్నం హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. హైకోర్టులో ఉపశమనం లభించడంతో మంగళవారం రాత్రి 9 గంటల సమయంలో నరసరావుపేట చేరుకున్న ఆయన స్థానికంగా ఓ హోటల్లో బస చేశారు. ప్రతిరోజు ఎస్పీ ఎదుట హాజరు కావాలన్న కోర్టు షరతు ప్రకారం మంగళవారం రాత్రి 12 గంటల సమయంలో పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ ఎదుట హాజరయ్యారు.